స్వామీజీ కోరినట్లే ఆమె స్థాపించిన బాలికల పాఠశాల భావి మహిళా మఠానికి అంటే శారదా మఠానికి కేంద్ర బిందువు అయింది. శారదాదేవి బాలికా విద్యాలయాన్ని ఉద్ఘాటన చేశారు, మనకి తెలుసు. నివేదిత విద్యార్థిని, శారదామాత శిష్యురాలు అయిన సరళ తర్వాతి కాలంలో ప్రవ్రాజిక భారతీ ప్రణమాతాజీగా శారదా మఠానికి ప్రప్రథమ అధ్యక్షురాలవ్వడం గొప్ప విశేషం. అంతేకాక శారదా మఠంలోని తొలితరం సన్యాసినులలో చాలామంది ఈ నివేదిత బాలికా విద్యాలయంలోనే విద్యార్థినిగా లేదా ఉపాధ్యాయునిగా వచ్చి చేరారు. ఇప్పటికీ ఈ పాఠశాలను ఆదిమఠం అని పిలుస్తాము. నివేదిత స్వామీజీ పరికల్పించిన ఈ స్త్రీ మఠం యొక్క మొట్టమొదటి బ్రహ్మచారిణి అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈనాడు శారదా మఠం, రామకృష్ణ శారదా మిషన్ యొక్క సెంటర్లు దేశ విదేశాల్లో 40 పైగా.